Welcome back to my channel Christ Inus. Hi friends, Gunadala church ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియోలో కనిపించేది నేనే. 100 కొబ్బరికాయలు తీసుకొని ఈ చర్చ్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేటప్పుడు మొత్తం మనకే ఇవ్వరంట. ఒకటి కొట్టాక ఒకటి వాళ్ళకి, ఒక చిప్ప మనం తీసుకొని వెళ్ళాలన్నమాట.
వేస్తారులే తర్వాత. ఒక చిప్ప అందులో వేసేయి, ఒకటి ఏమో ఇందులో వేసేయి.
సో ఆమె వచ్చేసి బకెట్ కూడా పెడుతుంది. ఒక 100 కొబ్బరికాయలు తీసుకొని మేము మా ఫ్రెండ్స్ ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇలా గుణదలకి వెళ్ళాము. ఇవన్నీ కొన్ని ఒక 3 పక్కన పెట్టేసుకొని పైన కొడదామని పెట్టా. ఇంకా మిగతావన్నీ ఇక్కడే కొట్టేశాను. సో నేను వెళ్ళగానే కొంచెం ప్రేయర్ చేపించుకొని తర్వాత కొబ్బరికాయలు కొట్టడం స్టార్ట్ చేశాను. ఇది చర్చి యొక్క కింద ప్రదేశం అన్నమాట. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేది ఉంటుంది, హుండీ ఉంటుంది, ఇంకా లోపల చర్చ్ ఉంటుంది. పైన చర్చ్ అనేది ఉండదు. డైరెక్ట్ ఒక స్టోన్ మీద ఇలా స్లోప్ లాగా ఉంటుంది. ఆ స్లోప్ని మనం ఎక్కుకుంటూ పైకి వెళ్ళాలి. కొబ్బరికాయలు మొత్తం కొట్టేశాక ప్రేయర్ చేయించుకొని నేను పైకి ఎక్కడం స్టార్ట్ చేశాను. కొంతమంది పైకి కూడా ఎక్కడం ఇబ్బందిగా ఉంటే ఇక్కడే ప్రేయర్ చేసుకొని అండ్ జుట్టు కత్తిరించుకునే వాళ్ళు కత్తిరించుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ కొంచెం పైకి ఎక్కాక ఉంటుంది. సో ఇది మనం వెళ్ళే దారి. ఎక్కేటప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచి ఎక్కాలి, దిగేటప్పుడేమో రైట్ సైడ్ నుండి దిగాలి. ఇది మనం వెళ్ళే స్టార్టింగ్ ప్లేస్ అన్నమాట. అండ్ ఇటు లెఫ్ట్ సైడ్ షెడ్స్ ఉంటాయి, అక్కడ రెస్ట్ తీసుకోవచ్చు. అండ్ కొంచెం ముందుకు వెళ్ళాక మనం జుట్టు ఏమన్నా కత్తిరించుకోవాలి, మొక్కుబడి పెట్టుకున్నామంటే అక్కడ కూడా మనం దేవునికి జుట్టు అనేది సమర్పించుకోవచ్చు. ఇది సగం దూరం వెళ్ళాక ఇలా వ్యూ అనేది ఉంటుంది. మొత్తం కింద చిన్న చిన్నగా ఇల్లులు కనిపిస్తూ ఉంటాయి. సో స్టెప్స్ మెట్లు అనేవి ఏవి ఉండవు. ఇలా మొత్తం ఒక స్లోప్ లాగా ఉండేసి మధ్య మధ్యలో దేవుని బొమ్మలని ఇలా కొంచెం అమర్చి పెట్టారనమాట. దేవుడు కొండ ఎక్కేటప్పుడు ఏమి హింసలు భరించాడో అవి ఒక్కొక్కటి వివరిస్తూ ప్రతి ఒక్కటి మధ్య మధ్యలో ఇలా సిలువతోని మేరీ మాతతోని ఇలా బొమ్మలు అనేవి ఉంటాయి. అందరూ ఇక్కడ చాలామంది భక్తులు వస్తారు. సండే మాత్రం చాలా ఎక్కువ మంది వస్తారు. ఇక్కడ రాయి మీద రాయి కూడా పెడుతుంటారు. అవి వాళ్ళ కోరికలు ఏదైనా మనసులో అనుకొని ఒక రాయి మీద ఇంకో రాయి అలా పెట్టడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇలా ఇది ఇంకొకటి.
ఇంకొక బొమ్మల ఇల్లు దగ్గర దేవుని ఆకారంలో ఇక్కడ కూడా ఇలా ఒక దాని మీద ఒక రాయి పెట్టి ఉంచారు.
మీరు ఈ గుణదల మెట్లు ఎక్కేటప్పుడు మధ్య మధ్యలో ఇలాంటి దేవుడి ఫోటోలు వస్తూ ఉంటాయి.
అలా పెట్టడం వల్ల వాళ్ళు ఏదైతే కోరుకున్నారో ఆ కోరిక నెరవేరుతుంది. ఈ చర్చ్లో ప్రతి సంవత్సరం 9, 10, 11 ఫిబ్రవరిలో మేరీమాత యొక్క గుణదల మేరీమాత ఉత్సవాలు అనేవి జరుగుతాయి. మనము ఇది పైకి మొత్తం ఎక్కిన తర్వాత ఇక్కడ 8 అడుగుల సిలువ అనేది కనిపిస్తుంది. ఇది విజయవాడ గుణదల కొండల మీద ఈ చర్చ్ ఉంది. ఇది 1925 1925లో సెయింట్ జోసెఫ్ అనాథాశ్రమం రెక్టర్ ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారనమాట. 1971లో దీన్ని అధికారంగా చర్చిగా ప్రకటించారు. సో ఇది కొండపైన గ్రెక్టో అని అంటారు ఇంగ్లీష్లో. ఈ కొండ చివర 18 అడుగులు గల పొడవైన సిలువ చాలా ప్రసిద్ధి అనమాట. దీనికోసం భక్తులు ఎక్కడి నుంచో ఏ ఏ ఊర్ల నుంచో క్రిస్టియన్స్ తరలి వచ్చి ఇక్కడ వాళ్ళ మొక్కును చెల్లించుకొని ఇంకేదైనా మొక్కు ఉంటే కోరుకొని వెళ్తారనమాట. ఇక్కడ ఫిబ్రవరి 9, 10, 11 తేదీల్లో మేరీమాత ఉత్సవాలు అనేవి వైభవంగా జరుగుతుంటాయి. ఈ కొండపై వెళ్ళే మార్గంలో ఉన్న అసలు ప్రధాన ఆకర్షణ ఏంటి అంటే స్టేషన్స్ ఆఫ్ the cross. అంటే మధ్య మధ్యలో మీకు చూపించాను కదా, ఈ దేవుని శ్రమలు పడిన ఘట్టాలు మరియు చర్చ్ లోపల ఉన్న మ్యూజియం, ఇవన్నీ భక్తులకి చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. సో అందుకే చాలామంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈ చర్చ్లో ఉండడం అయితే జరుగుతుంది. చాలామంది కొన్ని లైఫ్లో ఫెయిల్యూర్ అయిన వాళ్ళు ఎంతోమంది ఇక్కడికి వచ్చి వెళ్ళాక వాళ్ళ లైఫ్ అనేది కొంచెం టర్నింగ్గా మారిందని అయితే చెప్పుకోవచ్చు. సో ఈ మధ్య మధ్యలో దేవుణ్ణి అంటే కొంచెం ప్రశాంతత, చాలా ప్రశాంతంగా ఉంటుంది. చెట్లు ఇంకా మధ్య మధ్యలో ఇలా నడుస్తూ మన బాడీకి కూడా ఒక హెల్తీ హ్యాబిట్ లాగా ఉంటుంది. మంచి ఆక్సిజన్ కూడా అందుతుంది. సో మీరు కూడా మంచిగా ఒక టూర్కి వెళ్ళాలి అనుకుంటే లేదా మనశ్శాంతి కోసం వెళ్ళాలి అనుకుంటే గుణదల విజయవాడ చాలా అద్భుతమైన ప్రదేశం.
పో పో పో
తప్పకుండా మీరు కూడా విజిట్ చేయండి. ఇది కొండ మీద సిలువది నేను మొక్కుకొని అక్కడ కొబ్బరికాయలు కొట్టాక మళ్ళీ రిటర్న్ అనేది లెఫ్ట్ సైడ్ నుంచి రావాలి.
ఏ పో.
ఇది కిందికి దిగే ప్రదేశం అన్నమాట. ఇటు ఎక్కువ ఉండరు, కాకపోతే ఇట్లా అని కూడా దిగితే వెంటనే అయిపోతుంది. ఎక్కేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కానీ దిగేటప్పుడు సులభంగా దిగొచ్చు. ఇంకా ఈ ఛానల్లో దేవుని గురించి తెలుసుకోవడానికి, బైబిల్ పాఠాల గురించి, ఎన్నో దేవుని ప్రదేశాల గురించి మీరు ఇంకా వీడియోలు చూడాలి అనుకుంటే నా ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అండ్ మీకేమన్నా ఇంకా వీడియోస్ ఎలాంటివి పెట్టాలో నాకు కామెంట్ చేయండి. Thank you.